హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను పద్మ. ఈరోజు మన ఛానల్లో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు రవ్వతో payasam చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చేయడం అయితే చాలా చాలా ఈజీ అన్నమాట. ముందుగా ఒక ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదాంని వేసుకుని, అంటే మీ దగ్గర ఎటువంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే వీటన్నింటినీ కూడా తీసుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే గీలో ఒక పావు కప్పు బొంబాయి రవ్వను వేసుకుని మంచి అరోమా వచ్చే వరకు, అలాగే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని ఒక 5 to 7 minutes పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటుంటేనే మనకు కొంచెం కలర్ చేంజ్ అవుతూ మంచి అరోమా అనేది వస్తుంది. ఫ్రై అవుతుంటే మనకు గీ కూడా రవ్వలో నుంచి రిలీజ్ అవుతూ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మనం కలుపుకుంటూ కంటిన్యూగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రవ్వ కూడా తొందరగా వాటర్లో కుక్ అయిపోతుంది అనమాట. ఇలా కుక్ అయిపోయి చూడండి దగ్గర పడిపోతుంది. మనకి మిల్క్లో ఒక 5 to 10 minutes cook అవ్వాలి కదా, ముందుగా ఇలా వాటర్ వేసుకొని కుక్ చేసుకోవడం వల్ల ఈజీ అవుతుందన్నమాట. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లీటర్ పాలని, వేడి పాలని వేసుకోవాలి. ఇలా వేడి పాలు వేసుకుని మొత్తం అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ ఉండలు ఎక్కడా కట్టకుండా నెమ్మదిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ని లో టు మీడియం లోకి చేంజ్ చేసుకొని ఒక 5 to 10 minutes పాటు మరిగించుకోవాలి. రవ్వ అనేది పాలల్లో బాగా మిక్స్ అయిపోయి కుక్ అయినట్లయితే మనకు rava payasam రెడీ అవుతుందండి. చూడండి, ఇక్కడ మనకు రవ్వ పాలు అనేవి రోల్ బాయిలింగ్ అవుతున్నాయి కదా. ఈ విధంగా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 1.5 కప్పు షుగర్ని వేసుకోండి. ఇక్కడ 1.5 కప్ అయితే మనకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా షుగర్ వేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఎక్కడా కూడా రవ్వ అనేది మొత్తం దగ్గర పడిపోయి రవ్వ కేసరిలాగా కాదండి. ఇక్కడ rava payasam కాబట్టి మనం హాఫ్ లీటర్ పాలను వేసుకున్నాము. పర్ఫెక్ట్గా payasam లాగే మనకి చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్ని ఆపేసుకున్నామంటే rava payasam రెడీ అయిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతో టేస్టీ యమ్మీ rava payasam రెడీ అయిపోతుంది. పైనుంచి కొన్ని బాదం జీడిపప్పులని గార్నిష్ చేసుకుంటే payasam తింటున్నప్పుడు అవి పంటికి తగిలితే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలియచేయండి.
రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thanks for watching.